అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ లక్ష్మీ కుబేర స్వామి వ్రత కథలు విందాం. ముఖ్య గమనిక, ప్రతి కథ చదివేటప్పుడు మీ చేతిలో అక్షింతలు తీసుకోండి. ఆ కథ చదవడం పూర్తయ్యాక స్వామికి సమర్పించి మంగళహారతి ఇవ్వండి. అలాగే ఆఖరిగా అన్ని కథలు చదివిన తరువాత స్వామి అమ్మవార్లకు మరోసారి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇవ్వండి. శ్రీ లక్ష్మీ కుబేర వ్రత కథలు. పూర్వం మహర్షులంతా సూతుల వారి వద్దకు చేరి, ఓ మహాత్మా, భూమిపై మనుషులందరూ ధన సముపార్జన కోసం అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. చాలామందికి ప్రారబ్ధ కర్మ వల్ల ఎంత కష్టపడినా ధనం, ధాన్యం, భుక్తి లభించక జీవితంలో అభివృద్ధి లేక సుఖ సంతోషాలు లేక అల్లాడిపోతూ ఉంటారు. అటువంటి వారు ఆ కర్మను తుడిచేసుకొని సంపదల్ని పొందే మార్గం ఏదైనా ఉంటే సెలవీయమని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, ఈ ప్రశ్నలో మీ స్వార్థం లేదు. లోక కళ్యాణం కోసం అడిగారు కనుక మీకు ఒక అద్భుతమైన వ్రతం గురించి చెప్తాను. దానిని శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం అంటారు. కుబేరుడు ధనాధిపతి. ఈశ్వరుడి అనుగ్రహం వల్ల ఉత్తర దిక్కునకు నవనిధులకు పాలకుడయ్యాడు. అతని భార్య చిత్రరేఖ. మహాలక్ష్మీదేవి సహితంగా కుబేరునిని, చిత్రరేఖాదేవిని ఆరాధించిన వారు ధన సంబంధమైన కష్టాలు తీరి ధనవంతులై సుఖపడతారు. ఈ వ్రతాన్ని ధనత్రయోదశి నాడైనా, అక్షయ తృతీయ నాడైనా, శ్రావణ మాసంలోనైనా, ఏడాదిలో ఏ గురువారమైనా, శుక్రవారమైనా, పౌర్ణమి నాడైనా చేసుకోవచ్చు. పర్వదినాల్లో చేస్తే విశేష ఫలితం. ఒక్కరోజు పూజలా చేసుకోవచ్చు. లేక ఏదైనా సంకల్పంతో చేసేవాళ్ళు అభీష్టి సిద్ధి కోసం వ్రతంలా నవనిధి పరిపాలకుణ్ణి 9 వారాలు భక్తితో అర్చించాలి. 10వ వారము ఉద్యాపన చేయవలను. అన్ని వారాలు చేయలేని అసక్తులు 5 వారములు పూజ చేసి 6వ వారము ఉద్యాపనము చేసుకోవచ్చును. వ్రతమాచరించే రోజు ఉదయాన్నే తలస్నానం చేసి బియ్యంతో మండపం ఏర్పాటు చేసి గణపతిని, దిక్పాలకుల్ని, నవగ్రహాల్ని, లోకపాలకుల్ని ఆరాధించి లక్ష్మీదేవికి, కుబేరునికి షోడశోపచారాలతో పూజ చేసి అష్టోత్తర శతనామాదులతో అర్చించి ధూపదీప నైవేద్యాల్ని సమర్పించాలి. ఆ తరువాత ఈ వ్రత కథలను చదువుకొని పూజాక్షతలని శిరస్సున ధరించాలి. అతిథిని పిలిచి లక్ష్మీ కుబేర స్వరూపంగా భావించి భోజనం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. భోజనం పెట్టలేని వారు ప్రసాదం పెట్టి తాంబూలం ఇవ్వాలి. భక్తి శ్రద్ధలతో ఇలా చేస్తే సమస్త దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని చెప్పి ఆ వ్రతం చేసి ఫలితాన్ని పొందిన ఇద్దరు స్నేహితుల వృత్తాంతాన్ని, కుబేరుని పూర్వజన్మ వృత్తాంతాన్ని సూత మహాముని ఇలా వివరించాడు.
ఇప్పుడు స్వామి అమ్మవార్లకు హారతి ఇవ్వండి. ఇద్దరు స్నేహితుల వృత్తాంతం. పూర్వం ఉజ్జయిని పట్టణంలో దేవదత్తుడు, దేవదూరుడు అని ఇద్దరు స్నేహితులుండేవారు. పేరుకు తగ్గట్టే మొదటివానికి దైవం పైన అచంచల విశ్వాసం. రెండవ వాడు నాస్తికుడు. తన జీవితమంతా తన సామర్థ్యంపైనే నడుస్తోందనే అహంకారం మొండు. ఇద్దరూ దారిద్ర్యంతో బాధపడుతూ ఉండేవారు. ఒకసారి వ్యాపార నిమిత్తం అన్ని ఊళ్ళు తిరిగారు. సరైన లాభం దొరకక అలసిపోయి ఒక గ్రామంలో ఆలయం అరుగుపైన పడుకున్నారు. ఆ పక్క రోజు ఉదయాన్నే ఆది దంపతుల్లా ఉన్న ఒక జంట వచ్చి, మీరు పడుకున్న ఆలయం సామాన్యమైనది కాదు, మహిమాన్విత ప్రదేశం. మీ దారిద్ర బాధను తొలగించే ఉపాయం మీకు చెప్పమని దైవాజ్ఞ అయ్యింది. చెప్తా వినండి అంటూ లక్ష్మీ కుబేర వ్రత విధానాన్ని ఉపదేశించారు. ఇద్దరు గ్రామానికి వచ్చాక దేవదత్తుడు ఆ వ్రతం ప్రారంభించాడు. ఏ కలన ఉన్నాడో కానీ దేవదూరునికి కూడా ఆ వ్రతం చేయాలనిపించి చేశాడు. ఇద్దరు దానధర్మాలు చేసి జనులకి భోజనాలు పెట్టారు. అచిరకాలంలోనే గొప్ప ధనవంతులయ్యారు. అష్టైశ్వర్యాలని సంపాదించుకున్నారు. దేవదూరుడు ఒకనాడు మనస్సులో, ఈ వ్రతం నన్ను నిలబెట్టడమేమిటి, నేను నా తెలివితేటలతో ఎదిగాను అని అహంకరించి ఆ వ్రతం మానేశాడు. తొందరలోనే అతని సంపదల్ని విచిత్ర పరిస్థితుల్లో చేజారిపోయాయి. బుద్ధి తెచ్చుకొని మళ్ళీ ఆ వ్రతాన్ని ప్రారంభించాక మళ్ళీ సంపద నిలిచింది. అది మొదలు జీవితకాలం వ్రతం ఆచరించాడు. మానవుడు తన సంపాదనంతా తన తెలివితేటలతోనే వచ్చిందని అహంకరించక పైనున్న ఒక శక్తి తనని నడుపుతోందనే స్పృహతో దానధర్మాలు చేస్తూ ఒద్దికైన జీవితం గడిపితే దైవానుగ్రహం లభిస్తుంది. అదే ఈ వ్రతం అంతర్లీనంగా చెప్పే సందేశం. ఇప్పుడు స్వామి అమ్మవార్లకు హారతి ఇవ్వండి. కుబేరుని పూర్వజన్మ వృత్తాంతం. పూర్వం ధనదత్తుడు అనే ఒక లోబి ఉండేవాడు. అతడు ఎన్నో రకాల వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టాడు. గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాడు. ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. అపార ధనవంతుడైనా ఏనాడు దాన ధర్మాలు చేయక కూడబెట్టేవాడు. పైసా ఖర్చు పెట్టాలంటే ముందు వెనక చాలా ఆలోచించేవాడు. ఏనాడు ఏ దేవాలయంలోనూ ఒక్క పైసా వేయలేదు. యాచకుడికి దానం అస్సలివ్వలేదు. ఎంతసేపు తను, తన కుటుంబం, తను, తన వాళ్ళ సుఖం, అదే ప్రపంచం.
ఒకనాడు ఒక సాధువు అతడింటికి వచ్చి, నాయనా, నీతో అవసరంగా మాట్లాడాలి అన్నాడు. ఆయన అప్పు ఎక్కడ అడుగుతాడేమో అని భయపడి, ఇప్పుడు ఖాళీ లేదు, మళ్ళీ రండి అన్నాడు. ఆ సాధువు మళ్ళీ వచ్చాడు. మళ్ళీ అదే తంతు. అలా 12 సార్లు తిప్పించుకున్నాక ఆఖరికి, ఎందుకు నన్ను విసిగిస్తారు, నేను అప్పు ఇయ్యలేను అన్నాడు. అప్పుడు ఆయన, నాయనా, నేను నీ ధనం కోసం రాలేదు, నీకు త్వరలో అపమృత్యుయోగం ఉంది, చెప్పిపోదామని వచ్చాను అన్నాడు. ధనదత్తుడు బెంబేలెత్తిపోయి ఆయన్ని ఆహ్వానించి కూర్చోబెట్టి దాన్ని ఎలా తప్పించుకోవాలో సెలవీయండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, నీ భార్య పిల్లల్లో ఎవరైనా ఈ గండాన్ని స్వీకరిస్తే నీకు పూర్ణాయుషు కలుగుతుంది అని సెలవిచ్చాడు. ధనదత్తుడు తన భార్య పిల్లల్ని వేడుకున్నాడు. వాళ్ళు పగలబడి నవ్వి, నీ గండం మేమెందుకు స్వీకరిస్తాం, మా ఆయుష్ మాకు కావాలి, నీ పాపాన్ని నువ్వే అనుభవించు అన్నారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని సుఖాలతో ముంచెత్తాను, మీకోసమే సంపాదించాను, నా కోసం ఈ మాత్రం చేయలేరా అని ధనదత్తుడు అడిగితే, అది యజమానిగా నీ బాధ్యత, నువ్వు నిర్వర్తించావు, దానికి దీనికి సంబంధం లేదు అని ఖరాఖండిగా చెప్పేశారు. అతడెంత బ్రతిమాలినా వినలేదు. అతడిలో తీవ్ర వైరాగ్యం ఉదయించింది. సాధువు పాదాల్ని ఆశ్రయించి శివార్చన ప్రారంభించాడు. యాచించిన వారికి లేదనకుండా దానధర్మాలు చేస్తూ రాత్రింబవళ్ళు ఈశ్వరార్చన చేసి ఆఖర్లో కైలాసానికి చేరాడు. అక్కడ పరమేశ్వరుని అకుంఠిత దీక్షతో సేవిస్తే ఆయన అనుగ్రహించి ఉత్తర దిక్కుకి నవనిధులకి ఆధిపత్యాన్ని ప్రసాదించారు. ఈ జన్మలో భగవంతుని ఆశ్రయించి లేని వారికి దానం చేస్తే అది ఎంతటి ఉత్తమ గతినైనా కలిగిస్తుందని చెప్పడానికి ఈ కథే నిదర్శనం. తత్సతేతత్సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు. ఇప్పుడు స్వామి అమ్మవార్లకు హారతి ఇవ్వండి.
ఉదయించే రవి బింబము నిండుగా నుదుటన కుంకుమ కాగా, పసిడి కాంతుల తూరుపు తనువున మిసిమి శోభలై వెలుగా. ఉదయించే రవి బింబము నిండుగా నుదుటన కుంకుమ కాగా, పసిడి కాంతుల తూరుపు తనువున మిసిమి శోభలై వెలుగా. జడలో విరిమాలలతో మెడలో సరిహారముతో, జడలో విరిమాలలతో మెడలో సరిహారముతో, సంపత్కారిణి సంపత్రూపిణి సౌభాగ్యానికి సరిరూపముగా లక్ష్మీ రావమ్మ శ్రీ లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ శుభలక్ష్మీ రావమ్మ.